నమస్తే, welcome to N H T V. ప్రత్యేక చర్చకు స్వాగతం. balochistan liberation army మరొకసారి పాకిస్తాన్పై విరుచుకుపడింది. పద్దెనిమిది మంది pakistan సైనికులు, పారామిలిటరీ సైనికులు చనిపోయినట్టుగా మనకి అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో బలూచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్లో అటాక్స్ చేయడం అనేది వివిధ ప్రాంతాల్లో, ఈసారి తాజాగా జరిగినటువంటి అటాక్స్ కలాత్ డివిజన్లో జరిగినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే ఈ ఎదురు కాల్పుల్లో ఒక ఇరవై మూడు మందో ఇరవై నాలుగు మందో మిలిటెంట్లు కూడా చనిపోయినట్టుగా pakistan అఫీషియల్గానే, అధికారికంగానే ధృవీకరించింది. కేవలం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే సుమారుగా మూడు వందల ఎనభై మూడు మంది pakistan సైనికులు బలూచిస్తాన్ ఆర్మీ చేసినటువంటి దాడిలో చనిపోయారు. ఇన్ రిటర్న్ తొమ్మిది వందల ఇరవై ఐదు మంది మిలిటెంట్లు కూడా చనిపోయారు. గతంలో ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి డిమాండ్ అయినప్పుడు కూడా గతంలో ఎన్నడూ లేనంత దూకుడుగా balochistan liberation army ఎందుకు pakistan పైన పదే పదే అటాక్స్ చేస్తోంది? pakistan నుంచి విడిపోవాలనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్. మరి ఇప్పుడు బలూచిస్తాన్ ఆర్మీకి ఒక్కసారిగా బలం ఏమైనా పెరిగిందా? ఒకవేళ బలం పెరిగినట్టయితే ఎవరు సపోర్ట్ చేస్తున్నారు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని? భారత్ నుంచి ఏమైనా ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమైనా బలూచిస్తాన్ ఆర్మీకి మద్దతుందా? లేకపోతే ఇంకెక్కడి నుంచి అయినా బయట నుంచి వస్తుందా? పాకిస్తాన్కి క్రమక్రమంగా ఆర్మీ కొన్ని ప్రాంతాలపై నియంత్రణ కోల్పోతుందా, పట్టు కోల్పోతుందా? ఎందుకంటే ఇంత పెద్ద సంఖ్యలో pakistan సైనికులు, సోల్జర్స్ చనిపోతూ ఉన్నారు, కాపాడుకోలేకపోతుంది. ఏం జరుగుతుంది అసలు పాకిస్తాన్లో, ముఖ్యంగా ఈ బలూచిస్తాన్ ఈ ప్రాంతంలో? మనతో మాట్లాడడానికి రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు అందుబాటులో ఉన్నారు. పరమేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు.
మనం గతంలో కూడా చర్చించుకున్నాము, I think కిందటి సంవత్సరం నెల నెల పదిహేను రోజుల కిందట సుమారుగా, అప్పుడు ఇంకా పెద్ద పెద్ద సంఖ్యలో చనిపోయారు, అరవై డెబ్బై మంది చనిపోయారు అప్పుడు pakistan సోల్జర్స్ చాలామంది చనిపోయారు.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఇంకా కొంచెం నెంబర్ తక్కువ, పద్దెనిమిది మంది అని చెప్తున్నారు. ఏం జరుగుతుంది? What is going on?
ఏం జరుగుతుంది అండి అంటే పాతదే ఇది బలూ Baloch struggle against Pakistan establishment, అది pakistan లిబరేట్ అయినప్పటి నుంచి ఉంటున్న ఉన్న ఇదే స్టోరీనే. ఎటు వచ్చి ఏంటంటే పాస్ట్ కొన్ని ఇయర్స్ లో ఏమవుతుందంటే బలూచ్ లిబరేషన్ కొంచెం పుంజుకుంది, ఇది జోరు పుంజుకుంది. ఎందుకు పుంజుకుంది అనేది మీరు ఒకసారి ఆలోచిస్తే బేసికలీ మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ తీసుకెళ్ళచ్చు, అన్ని ఈవెంట్స్ మనం టూ థౌసండ్ ఫోర్టీన్ తీసుకెళ్తాం, but unfortunately that is a fact అనమాట. టూ థౌసండ్ ఫోర్టీన్ తర్వాత ప్రో రైట్ రైట్ వింగ్ గవర్నమెంట్ ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఇండియాలో వచ్చిందో అప్పటి నుంచి కొంచెం మనము అగ్రెసివ్ స్టాన్స్ తీసుకుంటాం anti Pakistan and anti insurgency and anti secessionist forces కి మనం కొంచెం స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటాం. దానిలోనే మల్టిపుల్ లీడర్స్ మన వాళ్ళు, మన డిఫెన్స్ మినిస్టర్ కానివ్వండి, అప్పటి నుంచి మన హోమ్ మినిస్టర్ కానివ్వండి, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ గారు కానివ్వండి, pakistan మన విషయాల్లో జోక్యం చేసుకుంటున్నట్టే మనం వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం పెద్ద కష్టమైన పనేం కాదు, కానీ మనకి అది నచ్చదు అని హెచ్చరించడం చాలాసార్లు జరిగింది. సో దానిలోనే ఏంటంటే మెల్లమెల్లగా మనం political support to Baloch army, Baloch liberation front Baloch ఆర్మీకి మనము సపోర్ట్ అందజేయడం జరుగుతోంది. మీ అండగా మేము ఉన్నాము, మీ స్ట్రగుల్ మీ స్ట్రగుల్ కి మా సింపతి ఉంది, సో మీరు స్ట్రగుల్ కాండి అన్న ఒక ఒక మోరల్ సపోర్ట్ మనం వాళ్ళకి ఇస్తూ వచ్చాము. అలాగే ఆ కొంచెం ముందరకు తీసుకుంటే రెండు వేల పదహారులో అనుకుంటా, రెండు వేల పదహారులో ఒక ప్రామినెంట్ బలూచ్ లీడర్ రమ్దక్ బుక్తి అని ఉన్నాడు ఒక ఆయన. ఆయన మన ఇండియా దగ్గర ఒకటి ఇండియాని పొగిడాడు, బలూచ్ కి ఇస్తున్న సపోర్ట్, బలూచ్ pakistan స్ట్రగుల్లో ఉన్న ఇండియా రోల్ ని, ఒకటి ఇండియా చేస్తున్న సేవ బలూచ్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు, ఇండియా చేస్తున్న ఎనలేని సేవ బలూచ్ వాళ్ళది ఎప్పటికీ కృతజ్ఞులై ఉంటారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఇండియా దగ్గర అసైలం కూడా అడిగాడు, నా లైఫ్ థ్రెట్ లో ఉంది, అసైలం కూడా కావాలని అడిగాడు. అది అది అలా ఉంచితే ఇంకా చాలా మంది బలూచ్ నేషనలిస్ట్ ఉన్నారు. మోస్ట్ ఫేమస్ ఏంటంటే మీర్ సులేమాన్ దావుద్ జాన్ అహ్మద్ జాన్ అని ఒక ఆయన అన్నాడు. ఆయన కూడా ఆయన్ని ఖాన్ ఆఫ్ కలాత్ అంటారు, అంటే కలాత్ మకుటం లేని మహారాజ్ అంటారు కలాత్ కలాత్ రీజన్ కి. సో ఆ రీజన్ కి ఖాన్ ఆఫ్ కలాత్ అని ఆయన ఆయన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ స్టేట్మెంట్ ని మోడీ will be remembered అని చాలా స్టేట్మెంట్స్ ఆయన ప్రో ఇండియా ఇచ్చాడు అనమాట. సో వీటితో ఏమైందంటే ఒక బలూచ్ స్ట్రగుల్ కి చాలా you know చాలా జోరు వచ్చింది, చాలా స్ట్రెంగ్త్ వచ్చింది, మోరల్ సపోర్ట్, ఫిజికల్ సపోర్ట్ వచ్చింది.
ఓకే,
సో ఆయన ఎప్పటి నుంచో ఇంగ్లాండ్ లో ఎగ్జైల్ లో ఉన్నాడు, కానీ ఏంటంటే ఆయన లండన్ లో ఎగ్జైల్ లో ఉంటూ మోదీ గారి స్టేట్మెంట్, దాని తర్వాత balochistan లో pakistan ఆర్మీ చేస్తున్నటువంటి దురాగతాలు అవన్నీ ఆగాలని చెప్పి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చాలా welcome statements ఇవి. బలూచ్ balochistan లో వాళ్ళు మేము పడుతున్న కష్టాన్ని హైలైట్ చేస్తుంది ఈ స్టేట్మెంట్ అని చాలా క్లియర్ గా మాట్లాడడం welcome చేశాడు ఆయన. సో దీంతో ఏమైందంటే లీడర్షిప్ లో కూడా ఒక జోరు వచ్చింది, లేదు ఇండియా సపోర్ట్ ఉంది మనం చేయొచ్చు అని. సో వీటిలన్నింటినీ అక్కడికి తీసుకెళ్ళొచ్చు. ఇటు వచ్చి రీసెంట్ లో ఏమైందంటే pakistan అంతర్కలహాలు కూడా చాలా పెరగడంతో ఏమైందంటే బలూచ్ ఆర్మీ కూడా దాని అడ్వాంటేజ్ తీసుకోవడము, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ ఇంకా స్ట్రెంథెన్ చేయడము. సో వాళ్ళకి కొంచెం మెల్లగా ఆబ్వియస్లీ ఏంటంటే వాళ్ళకి కొంచెం financial support, moral support, logistic support వస్తున్నట్టుంది. So దాంతో వాళ్ళు యాంటీ pakistan pakistan ఆర్మీ మీద అటాక్స్ అవన్నీ కొంచెం పెంచడం జరిగింది. మీరు అన్నట్టు four hundred deaths almost record అయి ఉన్నాయి. నేను అనుకోవడం ఇంకా మోర్ దెన్ డబుల్ అయ్యారు ఆ డెత్స్ ఆ డెత్స్
ఎక్కువైనా ఉండొచ్చు. ఆర్మీనే చెప్పిందంటే, pakistan ఆర్మీనే ఆ నెంబర్ చెప్పిందంటే మేబీ దానికి డబుల్ ఉన్నా కూడా ఆశ్చర్యపోనాల్సిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఇంకా ఎక్కువ ఉన్నాయంటారు. చాలా మంది క్యాప్చర్ కూడా అయ్యారు, అవి అది వాటి వాటి రికార్డ్ వీళ్ళు మెయింటైన్ వీళ్ళు రిలీజ్ చేయట్లేదు అని అంటారు. సో చాలా చాలా స్ట్రెంత్ పుంజుకుందండి. So we'll have to wait and see ఎక్కడ దాకా వెళ్తుంది ఈ స్ట్రగుల్. ఎందుకంటే బలూచ్ లీడర్షిప్ లో కూడా వైల్ మోస్ట్ ఆఫ్ దెమ్ అందరికీ ఒక ఒక ఆబ్జెక్టివ్ అయితే చాలా క్లియర్ వాళ్ళకి, pakistan నుంచి విడిపోవాలని. కానీ మనం విడిపోయి వేరే దేశం అని పెట్టుకోగలుగుతామా, మనకు ఆ తహత్ ఉన్నదా అనేది కొందరు లీడర్స్ లో డౌట్ ఉంది.
అంటే pakistan నుంచి విడిపోవాలి అంటే
కొందరు లీడర్స్ మాత్రం చాలా క్లియర్ గా మనం విడిపోవడమే కాదు భారతదేశంతో కలిసిపోవాలని కూడా ఒక ఒపీనియన్ ఉందండి వాళ్ళకి. సో ఏ ఒపీనియన్ నెగ్గుతుంది, ఏం చేస్తారు బలూచ్ లీడర్స్ అనేది కొంచెం ఇంకా వేచి చూడాలి మనం.
పరమేశ్వర్ గారు, అయితే ఈ balochistan liberation army డిమాండ్ అనేది ఇప్పుడు కొత్తది కాదు, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఇంటెన్సిటీ పెరిగింది, అటాక్స్ బాగా పెరిగాయి. అంటే pakistan నుంచి విడిపోతే చాలు స్వతంత్ర దేశంగా ఉండాలనుకుంటున్నారా, లేకపోతే భారత్తో కలిసేటువంటి ఉద్దేశం కూడా వాళ్ళకి ఏమైనా ఉందా? ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉంటే కనుక భారత్ ఈ అంశాన్ని పరిగణిస్తుందా, లేదు లేదు మీరు మాతో టచ్ మీ not అన్నట్టుగానే ఉండాలనుకుంటుందా ఏంటి?
సో ఏమవుతుందంటే మన మన పొలిటికల్ ఎంగేజ్మెంట్ ఏదైతే మన గవర్నమెంట్ దగ్గర నుంచి యాజ్ అ స్ట్రాటజీ స్టార్ట్ అయ్యిందో, వాళ్ళు ఎమోషనల్ అండ్ పొలిటికల్ సపోర్టే కాకుండా లాజిస్టిక్ సపోర్ట్ కూడా వాళ్ళకి దొరుకుతుందన్న ఒక ధైర్యంతో వాళ్ళు most of the senior leadership, Baloch leadership ఏదైతే సీనియర్ లీడర్షిప్ ఉందో వాళ్ళు ఫేవర్ చేస్తున్నారండి ఇండియన్ యూనియన్ జాయిన్ అవ్వడం. కానీ అది ఆ, మాట్లాడినంత సులభతరం కాదు. అది అది అంత ఈజీగా వాళ్ళు వచ్చేయడము జాయిన్ అయిపోవడము అనేది అంత సులభతరం కాదు. చాలా పొలిటికల్ హర్డిల్స్ ఉంటాయి, చాలా చాలా ప్రాసెసెస్ అండ్ ప్రొసీజర్స్ ఉంటాయి. So as of now their first aim as a collective group, their first aim is to get independence అండి. pakistan నుంచి విడిపోయి pakistan దగ్గర pakistan ఉన్న ట్రబుల్స్ నుంచి, ఎందుకంటే మొత్తం pakistan రీజియన్ లో చూస్తే మినరల్ రిచ్ ఏరియా balochistan ఒకటే. సో balochistan వాళ్ళు వాళ్ళ మినరల్ సంపదని, ఖనిజ సంపదని వాళ్ళు కాపాడుకోవడము, pakistan కి తాలిబాన్ తోటి ఆఫ్ఘనిస్తాన్ తో ఉన్న చెడు సంబంధాల నుంచి వీళ్ళు వాళ్ళు దూరం వెళ్ళిపోయి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడము, దాని తర్వాత ఇండియన్ యూనియన్ తో అలైన్ అయ్యి వాళ్ళు డెవలప్ అవడము వాళ్ళ లాంగ్ టర్మ్ ఎయిమ్స్ గా ఉంటాయండి. So their first first of first and foremost వాళ్ళ long term aim is to separate from Pakistan. అది అయ్యింది, అది అచీవ్ చేస్తున్నారు, దగ్గర పడ్డారు అన్న తరుణంలో వాళ్ళు ఇండియాలో జాయిన్ అవ్వాలా, లేకపోతే ఇండియాలో జాయిన్ అవడానికి ఏమైనా రోడ్ మ్యాప్ గీసుకుంటారా, రోడ్ మ్యాప్ గీసుకుని ఇన్ని ఏళ్లలో మెల్లమెల్లగా మేము ఇండియన్ రిపబ్లిక్ మేము జాయిన్ అవుతామంటారా అనేది is a further debate and discussion అండి. But as of now most of the leaders వాళ్ళైతే ఫేవర్ చేస్తున్నారు ఇండియాలో జాయిన్ అవడం, ఎందుకంటే ఇండియా చేస్తున్న ప్రోగ్రెస్, ఇండియాకి దొరుకుతున్న వరల్డ్ విజిబిలిటీ వాళ్ళకి కనిపిస్తోంది. సో బెనిఫిట్ అయితే వాళ్ళకి కనిపిస్తుందండి.
ఓకే, సో పాకిస్థాన్ ఆర్మీ చిన్నదేం కాదు, వాస్తవానికి చాలా పెద్ద ఆర్మీనే, వాళ్ళ నెంబర్ కూడా పెద్దగానే ఉంది, లక్షల్లో ఉంటారు, ఎగ్జాక్ట్గా నెంబర్స్ తెలియదు కానీ బట్ లక్షల్లోనే ఉంటారు. ఇంత పెద్ద ఆర్మీ ఉండి కూడా ఇదేమి అఫీషియల్ పెద్ద ఆర్గనైజ్డ్ ఇది కూడా కాదు.
కరెక్ట్ కరెక్ట్.
balochistan liberation army అనేది ఆర్గనైజ్డ్గా ఎంతమంది ఉంటారో కూడా పెద్ద ఒక పెద్ద లెక్క లేదు. బట్ అయినా కూడా ఇంత పెద్ద ఆర్మీ ఉండి కూడా balochistan liberation ఆర్మీని ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నారు? కొన్ని కొన్ని ప్రాంతాలను కూడా కోల్పోతున్నారు, చెక్ పోస్టులు కానీ కొన్ని ప్రాంతాల మీద అధీనం వీళ్ళు పట్టు సాధిస్తున్నారు. ఎలా జరుగు జరుగుతుంది ఇది?
అంటే మీరు పాకిస్థాన్ ఆర్మీ గురించి తెలిసిన వాళ్ళు ఒకటి ఏంటంటే ఒక వాల్యూమ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, నంబర్స్ ఉన్నాయి చాలా. కానీ వాటికి వాళ్ళకి అన్ని అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటంటే దానికి తగ్గట్టు ట్రైనింగ్, మోటివేషన్ లేదండి. అండ్ పాకిస్తాన్ ఆర్మీలో అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉన్న ప్రాబ్లం ఇది. పాకిస్తాన్ ఆర్మీలో ఉన్న ఎప్పటి నుంచి ఉన్న ప్రాబ్లం ఏంటంటే కరప్షన్. వాళ్ళ లీడర్షిప్ లో ఉన్నంత కరప్షన్ వాళ్ళ దేశంలో ఇంకెక్కడ ఉండుండదు. అందుకే మల్టిపుల్ మిలిటరీ కూస్ అవుతాయి, వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు, పవర్ చేతిలోకి వస్తుంది, మిస్యూజ్ చేస్తారు, దేశాన్ని మళ్ళీ కొంచెం కొంచెం కింద తొక్కేస్తారు, వాళ్ళు రిపీట్ అవుతుంటుంది. సో ఏంటంటే they are not hands on leaders. అంటే ముందు నుంచి లైక్ ఇండియన్ ఆర్మీలో ఉంటారు. ఇండియన్ ఆర్మీలో ఆఫీసర్స్ కి ముందర నుంచి ఏం నేర్పిస్తారంటే నువ్వు ట్రూప్స్ తోటి, నువ్వు జవాన్లతో ముందర ఉండి నువ్వు యుద్ధం చేయగలిగిన రోజే నువ్వు ఆఫీసర్ గా లెక్కపడతావు, లేకపోతే లెక్క చేయలేవు, లెక్కలోకి రావు అని చెప్పి ట్రైనింగ్ ఉంటుంది. అలాగే మా ఆఫీసర్స్ యంగ్ ఆఫీసర్స్ ట్రైనింగ్ కూడా ఉంటుంది, వాళ్ళ యూనిట్ లో ఇంటిగ్రేషన్ కూడా అట్లనే ఉంటుంది. కానీ పాకిస్తాన్ ఆర్మీలో ఏంటంటే హ్యాండ్స్ ఆఫ్ యాటిట్యూడ్ ఉంటుంది, దూరం నుంచి కమాండ్ చేస్తారు. అంటే ఎక్కడైనా డిఫికల్ట్ పోస్టింగ్లు, డిఫికల్ట్ పోస్టులు ఉంటే మోస్ట్లీ మీరు జవాన్లు వెళ్ళడమే చూస్తారు, ఆఫీసర్లు అక్కడికి వెళ్ళడము, వాళ్ళు జవాన్లతో ఉండడము, జవాన్లతో భుజంతో భుజం కలిపి వాళ్ళు చేయడము అలాంటివన్నీ కనిపించవు మీకు. సో ఏంటంటే Pakistan defence forces are very fragmented అండి. With in defence forces and దాని తర్వాత వాళ్ళలోనూ ఇంకా పారామిలిటరీ ఫోర్సెస్ లో అసలు అలైన్మెంట్ లేదు, అసలు కోఆర్డినేషన్ లేదు. సో దాంతో ఏమవుతుందంటే they are not a very high morale force. వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళకి పెద్ద వచ్చే బెనిఫిట్స్ ఏం లేవు, చేసిన వచ్చిన బెనిఫిట్స్ అన్ని మోస్ట్లీ ఆఫీసర్స్ తీసుకెళ్ళిపోతారు, జవాన్లకు మిగిలే బెనిఫిట్స్ ఉండవు. సో వాళ్ళకి పెద్ద మోటివేషన్ లేదు. సో ఆ ల్యాక్ ఆఫ్ మోటివేషన్ అనేది చాలా పెద్ద ఇష్యూ పాకిస్తాన్ ఆర్మీతో. ఎంత నెంబర్స్ ఉన్నా కూడా ఏంటంటే ఒక్క కొంచెం ఒక ఒక చిన్న తడు తడబడ్డారంటే అయిపోయింది, వాళ్ళు ఆయుధాలు వదిలేయడము, యుద్ధం ఓడిపోవడం చాలా కామన్ వాళ్ళకి. సో అది వాళ్ళ పెద్ద ప్రాబ్లం అండి. సో ఎంతమంది ఉన్నా కూడా ఐకమత్యం లేకపోతే వేస్ట్ కదా. సో దాని అడ్వాంటేజ్ తీసుకుని బలూచ్ వాళ్ళు వాళ్ళ మీద అటాక్లు చేయడము, వాళ్ళ మొరాల్ని దెబ్బతీయడము అలాంటివన్నీ చేస్తుంటారండి.
సో ఇది ఇక్కడతో ఆగిపోయే పరిస్థితి లేదు. మేబీ మరికొన్ని అటాక్స్ జరిగినా జరగచ్చు, ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్లో ఇంకా చాలా జరిగాయి, సిరీస్ ఆఫ్ అటాక్స్ జరిగాయి.
అబ్సల్యూట్లీ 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 అండి, దానికి దానికి డౌటే లేదు. ఈ పోరాటం అనేది ఒక అటాక్ చేసి వదిలేసేటట్టయితే ఇట్లాంటి పోరాటం చెయ్యరు ఎవరు. ఇది కంటిన్యూస్ గా అటాక్ చేసి కంటిన్యూస్ గా ఆపర్చునిటీ దొరికినప్పుడు పాకిస్తాన్ ఆర్మీని వీకెండ్ చేసి వాళ్ళ రిజాల్వ్ వీకెండ్ చేసి ఏదో ఒక రోజు మాతో కాదు ఇంకా మేనేజ్ చేయడం balochistan మీరు మీ మీ స్వాతంత్రం మీరు తీసుకోండి అనేది అనే తరుణాన్ని తీసుకురావడం అనేది వాళ్ళ లాంగ్ టర్మ్ ఏముంటుంది. ఇలాంటివి ఇంకా బోల్డెన్ అటాక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో వస్తాయని చాలా క్లియర్ గా చెప్పుకోవచ్చు. ఏంటంటే వాళ్ళ ట్రైనింగ్ లెవెల్స్, వాళ్ళ వెపనైజేషన్, వాళ్ళ లాజిస్టిక్ సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా పెరిగింది బలూచ్కి. ఎక్కడి నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వస్తుంది అనేది వేరే విషయం, వేరే డిస్కషన్, కానీ చాలా వస్తున్నాయి, వాళ్ళకి ఇన్ఫ్లో చాలా ఉందని తెలుస్తుంది. సో దాంతో ఏంటంటే వాళ్ళ మోటివేషన్ కూడా పెరిగింది, వాళ్ళకి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వస్తుంది, వాళ్ళ మోటివేషన్ కూడా పెరిగింది. సో దాంతో వాళ్ళు ఈ అటాక్స్ అన్ని స్టెప్ అప్ చేస్తారని చాలా క్లియర్ గా తెలుస్తుంది దీంతో. అండ్ ఈ targeted attacks the way they are succeeding, లేకపోతే మోటివేషన్ లేకుండా ఏదో ప్లాన్ చేయకుండా అటాక్ చేస్తే జనరల్గా ఏంటంటే అటాక్ చేస్తారు, ఫెయిల్ అవుతుంది, వెనక్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ప్లాన్ చేసుకుంటారు. కానీ ఈ అటాక్స్ అన్ని టార్గెటెడ్ అటాక్స్ ఉన్నాయి, సక్సీడ్ అవుతున్నాయి. చాలా మంది సోల్జర్స్ వాళ్ళు చంపడం కాక న్యూస్ ఏజెన్సీస్ లో రావట్లేదు, వాళ్ళు చాలా మంది సోల్జర్స్ ని క్యాప్చర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే they are highly trained, highly motivated and highly funded.
Okay, let's see. Parameshwar గారు ధన్యవాదాలు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని దాడులు జరుగుతాయి, pakistan ఈ విపత్తుని, ఈ ముప్పుని, balochistan liberation army నుంచి వస్తున్నటువంటి ఈ ముప్పుని ఎలా ఎదుర్కొంటుంది, ఏ విధంగా ఫేస్ చేస్తుంది అనేది, లేదంటే ఆఫ్టర్ మీరు అన్నట్టుగా ఫెడప్ అయిపోయి ఇంకా మా వల్ల కాదు, మీ దారి మీరు చూసుకుంటేనే అనేటువంటి పరిస్థితి ఏమైనా వస్తుందా త్వరలో చూడాలి.
Thank you.
మరి భారత్ ఎలా దీన్ని ప్రస్తుతానికైతే టచ్ మీ not అన్నట్టుగానే ఉంది, డైరెక్ట్గా ఎక్కడ ఇన్వాల్వ్ కావట్లేదు. చూద్దాం మరి ఏం జరుగుతుందో ఫ్యూచర్లో.
Okay okay thank you thank you.
ధన్యవాదాలండి, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.